హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Short and sweet video. ఇక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత నా వర్క్ ఎలా ఉంటుందో అన్నదైతే నేనైతే ఇంకా షార్ట్ వీడియో అయితే షూట్ చేశాను. ఇక టిఫిన్లు అంతా అయిపోయిన తర్వాత ముందైతే నేను కౌంటర్ టాప్ అంతా అయితే ఇక గిన్నెలు ఏమేమి ఉన్నాయో మొత్తం షింక్లో అయితే పడేసుకుంటాను. ఇల్లు మొత్తం నీట్గా అయితే ఊడ్చుకొచ్చేసి పిల్లలకైతే స్నానాలు చేపించేసి అప్పుడు ఇక గిన్నెల దగ్గరికి అయితే వస్తాను. ఇక ముందైతే గిన్నెలన్నీ అయితే నీట్గా కడిగేసుకుని అక్కడైతే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ అన్నీ క్లీన్ చేసుకుంటాను. పోసేసుకుని వాటర్ అన్నీ ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాము. మేమైతే ఇంకా సమ్మర్ ఒక్కప్పుడే ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతాం. నార్మల్ డేస్ అన్నీ ఇంకా రాగి బిందెలో నీళ్ళే తాగుతాము. ఇక గిన్నెలు కడిగేసి వాటర్ బాటిల్ కూడా కడిగేసాను కదా. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇంకా గ్యాస్ స్టవ్ అయితే నీట్గా అయితే తుడిచేసి పెట్టేసుకుంటాను. నైట్ కూడా తుడుచుకుంటాను. మళ్ళీ మార్నింగ్ టిఫిన్ వేస్తాను కదా, అప్పుడు ఏమన్నా పడతాయి అని చెప్పేసి అప్పుడు కూడా అయితే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పొయ్యి నీట్గా ఉంటేనే నాకైతే వంట చేయబుద్ధి అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా స్టవ్ కూడా నీట్గా తుడిచేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ముందైతే బియ్యం కడిగి పెడుతున్నాను. రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే కూరగాయలు కట్ చేయొచ్చు అని చెప్పేసి ఇక పిల్లలిద్దరికీ బొమ్మలేసి అయితే టీవీ పెట్టాను, ఆడుకుంటూ ఉంటారు. నేను పని చేసుకునేటప్పుడు మాత్రమే వాళ్ళకైతే బొమ్మలు పెడతాను. అది అలా అని పద్దాకా కూడా బొమ్మలు పెట్టి చూపించను. నేను ఖాళీగా ఉన్నప్పుడు నాతో పాటు వాళ్ళని కూడా అయితే ఆడిపిస్తూ ఉంటాను. ఒక పక్క రైస్ అయితే అవుతూ ఉంది. ఈ లోపు అయితే నేను ఇంకా ఆ ములక్కాయ టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్ కట్ చేసేసి పొయ్యి మీద వేస్తూ ఉంటే ఈ లోపు అయితే ఎగుతూ ఉంటే తర్వాత వచ్చేసి టమాటాలు కట్ చేసి పెట్టుకోవచ్చు. నేనేమో ములక్కాయలను ముందుగానే కట్ చేసుకుని చక్కగా ఒక బాక్స్లో పెట్టేసుకుని ప్లాస్టిక్ బాక్స్లో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడైతే మనకు కొంచెం వంట చేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి అదిగోండి ఇప్పుడు నేనైతే కర్రీ అయితే పొయ్యి మీద అయితే వేస్తూ ఉన్నాను. కూర పొయ్యి మీద వేసిన తర్వాత కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు అయితే ఇక పనంతా అయిపోయింది కదా, నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాను. ఇక పిల్లలిద్దరికి అయితే ఫుడ్ పెట్టేసి నేను కూడా అయితే తినేసాను. ఇలా ఉంటుంది నా వర్క్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye. Do.